జై శ్రీరామ్. నేను మీ venu rejeti, venu rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మార్గశిర మాసంలో వచ్చేటువంటి షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి, దాని యొక్క ప్రాధాన్యత గురించి తెలుసుకోబోతున్నాం. ప్రతి సంవత్సరం లాగే మార్గశిర మాసం శుక్లపక్ష షష్ఠి నాడు శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినాన్ని జరుపుకుంటాం ఆచారం. కృత్తికా నక్షత్రంలో జన్మించినందువల్ల కార్తికేయుడని, అలాగే రెల్లి పొదలో పుట్టినందువల్ల శరవణభవుడని, ఆరు ముఖాలు కలవాడు అవడం వల్ల షణ్ముఖుడని, ఇంకా స్కందుడని, సేనానని, సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి నామాలతో కూడా ప్రసిద్ధుడు. శ్రీవల్లి దేవసేనుడు కాబట్టి ఆయన యొక్క భార్యల పేర్లు శ్రీవల్లి దేవసేన. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వరుని వాహనం నెమలి. ఆరు ముఖములతో ఎనిమిది భుజములతో అపారమైనటువంటి ఆయుధాలతో దర్శనమిచ్చే కార్తికేయుడుగా విరజిల్లుతున్నటువంటి మార్గశిర శుద్ధ షష్ఠి నాడు మాత్రం సర్పరూపంలో దర్శనమిస్తాడు. ఆ రోజు ఆయనను సర్పరూపిణిగా కొలవడం, షోడశోపచారాలతో పూజించి పుట్టలో పాలు పోయడం వల్ల కోరినటువంటి కోరికలు నెరవేరుతాయని ప్రతీత. జాతకంలో కాలసర్ప దోషాలు ఉన్నవారు, కుజ రాహువు కేతువు దశలు నడుస్తున్నవారు, కుజదోషం ఉన్నవారు, సంతానం లేనివారు, వివాహం కానివారు, దాంపత్య జీవితంలో ఇబ్బందులు ఉన్నవారు ఉపవాస వ్రతాన్ని పాటిస్తూ షోడశోపచారములతో అర్చించడం వల్ల సత్ఫలితాలు పొందుతారని, సంతాన భాగ్యానికి నోచుకుంటారని స్త్రీలు పురుషులు ఈ రోజున సర్ప పూజలు చేసి సంతానం కోసం, శత్రు విజయాల కోసం శ్రీ స్వామివారిని మార్గశిర షష్ఠి నాడు ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు. సర్ప పూజలు, తాంత్రిక పూజలు చేసేవారు సుబ్రహ్మణ్య షష్ఠి నాడు పూజలు చేస్తే అపారమైనటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఉదయాన్నే స్నానము చేసి ఏ ఆహారము తినకుండా తడి బట్టలతో సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి పువ్వులు, పండ్లు, పడగల రూపాలు లాంటివి అక్కడ సమర్పిస్తారు. బ్రహ్మచర్యమైనటువంటి బ్రాహ్మణుడిని ఇంటికి పిలిచి సుబ్రహ్మణ్య స్వామి స్వరూపంగా భావించి భోజనము పెట్టి పంచల జతను తాంబూలంతో ఉంచి ఇవ్వడం ఉత్తమం. తనను భక్తితో కొలిచిన వారికి నాయకత్వం సిద్ధిని, విజయప్రాప్తి, వ్యాధి నివారణ, సంతాన లాభము, భూప్రాప్తి శీఘ్రంగా సిద్ధింపజేస్తాడు. శరవణభవ అనే 6 అక్షరాల నామమంత్రాన్ని పఠించడం, జపించడం కూడా మంచి ఫలితాలను ప్రసాదిస్తుంది. శక్తిహస్త విరూపాక్షం శిఖవాహనం షడాననం దారుణ రూప రోగగ్నం భవయే కుక్కుటధ్వజం స్కంద షణ్ముఖం దేవం శివతేజం దిషడ్భుజం కుమారస్వామినాథం తం కార్తికేయం నమామ్యహం. ఈ శ్లోకాన్ని ఎన్నిసార్లైనా మనస్ఫూర్తిగా పఠించే శత్రు విజయం చేకూరుతుందని ప్రతీత. ఇది ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి యొక్క ప్రాధాన్యత. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.